ఏ బ్యాంక్ అయినా సరే ఎవరికైనా లోన్ ఇచ్చేటప్పుడు వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా చెక్ చేస్తుంది. వాళ్ళకి ఏం ఆస్తున్నాయి, ఎంత ఉంది, ఎక్కడెక్కడ ఉంది, ఏంది పరిస్థితి, వీళ్ళకి మనం లోన్ ఇవ్వచ్చా, చాలా ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చాలా ఉంటుంది. అదేవిధంగానే మన అమరావతి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ బ్యాంక్ నుంచి కూడా అప్పుల రూపంలో నిధులు కూడా తీసుకొస్తున్నాడు. ప్రపంచ బ్యాంక్ కూడా కొన్ని కండిషన్స్ పెడుతుంది. ఎందుకంటే మా డబ్బుల్ని మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేస్తున్నారా లేదా, లేకపోతే మిస్యూజ్ చేస్తున్నారా, కరెక్ట్ వేలో వెళ్తున్నాయా లేదా అని చెప్పేసి ప్రపంచ బ్యాంక్ కూడా ప్రతి ఒక్కసారి తనిఖీలు అనేది చేస్తూ ఉంటుంది. అదేవిధంగా అమరావతి నిధుల కోసం ప్రపంచ బ్యాంక్ విచారణ కూడా చేపట్టింది. రాజధాని పరిధిలో వాళ్ళు పర్యటన కూడా చేస్తున్నారు. కొందరు రైతుల దగ్గర నుంచి వాళ్ళు వినతి పత్రాలు కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే కొంతమంది రైతులు భూములు ఇవ్వడానికి అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళు అర్జీలు కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే ఏదైనా సరే నిర్మాణం చేపట్టే ముందు అక్కడెక్కడా కానీ రైతులైనా లేకపోతే ఆ పొలాలు ఇచ్చేటువంటి వ్యక్తులైనా వాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత అనేది ఉండకూడదు. అది ప్రపంచ బ్యాంకు అప్పు ఇచ్చేటప్పుడు ఆ నోట్ అనేది మెన్షన్ చేసి పెట్టుంటారు. దానికి సంబంధించి ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు అమరావతిలో కూడా పర్యటన కూడా చేస్తున్నారు. అక్కడ ప్రజల దగ్గర నుంచి అదేవిధంగా రైతుల దగ్గర నుంచి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. రాజధాని అమరావతి నగర నిర్మాణానికి నిధులిస్తున్నటువంటి ప్రపంచ బ్యాంక్ బృందం పలు గ్రామాల్లో, అంటే అమరావతి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో పర్యటన కూడా చేస్తుంది. రైతులతో సమావేశమైంది. వారి అభిప్రాయాలను అభ్యంతరాలను కూడా తెలుసుకుంది. గుట్టు చప్పుడు కాకుండా జరిగినటువంటి ఈ కార్యక్రమంలో 6 సభ్యులు ఉన్నటువంటి ప్రపంచ బ్యాంక్ బృందం పర్యటన చేయడం, అదేవిధంగా 6 సభ్యుల ప్రపంచ బ్యాంక్ బృందం పాల్గొన్నట్లు కూడా తెలుస్తుంది. తుళ్ళూరు, నేలపాడు ఈ 2 మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉందో, తర్వాత మందరం కూడా, ఈ 3 గ్రామాల్లోని పంచాయతీ కార్యాలయాల్లో విచారణ కూడా చేపట్టారంట. సైలెంట్గా, ఎవరికి తెలియదు. దీనిలో వెలగపూడి, లింగాయపాలెం, రాయపూడి గ్రామాలకు చెందినటువంటి కొంతమంది రైతులు బ్యాంకు బృందం వద్ద కొన్ని అభ్యంతరాలు కూడా వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తుంది. ప్రపంచ బ్యాంక్ నిబంధనల ప్రకారం ఏదైనా రుణం మంజూరు చేస్తుంటే ఆ ప్రాజెక్టులో భాగస్వాములుగా ఉన్న వారిలో వ్యతిరేకత ఉండకూడదు. ఈ పాయింట్ చాలామంది నోట్ చేసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అదేవిధంగా ఈ నిబంధనల అమలులో భాగంగా బ్యాంక్ బృందం ఈ కార్యక్రమం నిర్వహించినట్టు తెలుస్తుంది. తమ వద్ద తీసుకున్నటువంటి భూమికి ప్రభుత్వం ఇస్తున్నటువంటి పరిహారం సరిగా లేదని చెప్పేసి కొంతమంది రైతులు కూడా ఆ బృందానికి చెప్పారంట. అదేవిధంగా భూమి కేటాయింపుల్లోనూ ప్లాట్ల కేటాయింపుల్లోనూ అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నవారికి ఒకచోట, లేని వారికి మరో చోట ఇస్తున్నారు, ప్లాట్లు కూడా సరిగా లేవని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆ ప్రపంచ బ్యాంక్ బృందానికి చెప్పుకోవడం జరిగింది. అలాగే తమకు భూములు ఇవ్వడం ఇష్టం లేకపోయినా బలవంతంగా మా దగ్గర నుంచి లాక్కున్నారు ఈ కూటమి ప్రభుత్వం. సమీకరణకు ఇష్టం ఉన్న వాళ్ళే ఇవ్వవచ్చు అన్న ప్రభుత్వం తర్వాత బలవంతంగా భూసేకరణ నోటీసులు కూడా ఇచ్చిందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. గతంలో ఇదే అంశాన్ని విచారించామని చెప్పేసి చెప్పినట్లు కూడా తెలిసింది. అక్కడ ఉన్నటువంటి మరికొందరు అటువంటిదేమీ లేదని చెప్పేసి తమకు 90% న్యాయం జరిగిందని చెప్పేసి చెప్పడం, దీనికి ప్రపంచ బ్యాంక్ బృందం సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని తమ అభిప్రాయాలను చెప్పనివ్వాల్సిందని చెప్పేసి వాళ్ళని కంట్రోల్ చేయడం కూడా జరిగింది. అంటే ప్రపంచ బ్యాంక్ ప్రతినిధుల ముందు రాజధాని ప్రాంతంలోని పలువురు రైతులు కొన్ని కీలక అంశాలను కూడా ప్రస్తావించారు. వాటిలో ముఖ్యంగా చెప్పాలంటే గ్రామ కంటాల్లోని భూములను, ఆ భూముల్ని బలవంతంగా తీసుకున్నారు. ముంపు ప్రాంతం ఉన్నప్పటికీ లేదని చెబుతూనే అభ్యంతరం కూడా వ్యక్తం చేసిన వారి మీద దాడులు కూడా దిగుతున్నారని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ అంశాన్ని రైతులు మొన్న గురువారం రోజు వాళ్ళ ఆ బృందానికి వాళ్ళ బాధలను కూడా వ్యక్తపరిస్తే ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు 7 ముంపునకు గురయ్యే ప్రాంతాలకు నిన్నటి రోజు వెళ్ళి క్షేత్రస్థాయిలో కూడా పరిశీలించారంట. మరి వరల్డ్ బ్యాంక్ ఇంత చేస్తుందంటే ఏదో సంథింగ్ is going on అనేసి అర్థమవుతుంది. మరి చూడాలా, మరి ఇదైతే ఒక విధంగా చెప్పాలంటే ఆలోచించవలసినటువంటి విషయమే. మరి ఏం జరుగుతుందనేది చూడాలి మరి.